అంత్యదినాల్లో ఉన్న మనము ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి దేశం కోసం.
రండి, దేశం కోసం అందరం కలిసి ప్రార్థన చేద్దాం.
దేవుని నిమిత్తము శ్రమపడండి.
గెత్సేమనే ప్రార్థనా మందిరం వారు నిర్వహించు
నలిగిపోతున్న ఆత్మల కోసము
ఆగస్టు 15 దేశం కోసం ప్రార్థనా సమావేశం.
ఈరోజు మనం ఉజ్జీవంగా వెళ్ళబోతూ ఉన్నాం. ఈ మందిరములో దేవుని ప్రసన్నత, దేవుని శక్తి ఉన్నది.
దైవ వర్తమానికులు
పరిశుద్ధాత్మ దేవుడు బలపరుస్తాడు.
శక్తివంతమైన వాక్య సందేశమును అందించి ప్రత్యేక ప్రార్థనలు చేసెదరు. ప్రజల కొరకు ప్రార్థించెదరు.
అప్పులో విడుదల కలగాలి ప్రభువా. కోర్టు సమస్యలో విడుదల కలగాలి ప్రభువా. ఆశీర్వాదంతో నేను వెళ్ళాలి, ఒక దీవెనతో నేను నింపబడాలి ప్రభువా అని హృదయాలు తెరుద్దామండి. ఆత్మదేవుడు మన మధ్య సంచరిస్తూ ఉండగా ఈ రోజు దేవుని సన్నిధిలో మనం పొందుకుందాం.
Gethsemane Ministries, Ongole. Cell number 9848832844.
నిజ స్వాతంత్రం ప్రియులారా మన జీవితాలు మనం పొందుకోకుండా ఉన్నట్లుగా మనకు తెలుస్తూ ఉన్నది. ఎందుకంటే దేశం అరాచకాల్లో మునిగిపోతుంది, పోరాటాల్లో ఉన్నది, స్వేచ్ఛ లేదు ప్రియులారా. స్వతంత్రం అంటున్నాము కానీ స్వతంత్రం లేకుండా జీవిస్తూ ఉన్నాం. దేవుణ్ణి నమ్ముకొని దేవుణ్ణి అంగీకరించి కొనసాగుతున్న వారి మీదకి పోరాటాలు ప్రియులారా. ప్రభుత్వాలు మారినా, పరిపాలనలు మారినా, మరి ప్రభువును అంగీకరించి ప్రభువులో కొనసాగుతున్న వారి మీదకి ఎన్నో వ్యతిరేకతలు, ఉద్రేకతలు, ఎన్నో పోరాటాలు, ఎన్నో మరి శ్రమలతో కూడిన వాటిని ఈరోజు ప్రియులారా అనుభవిస్తూ ఉన్నారు. అంటే స్వాతంత్రం ఉందో లేదో ఇప్పుడు మనకు తెలుస్తూ ఉన్నది. కరువులు, కాటంకాలు, అనారోగ్యాలు, బానిసత్వ యొక్క బ్రతుకులు ప్రియులారా మరి మనిషి జీవితంలో నలిగిపోతూ ఎక్కడా స్వేచ్ఛ స్వాతంత్రము లేకుండా కొనసాగుతూ ఉన్నాడు. అయితే మనకొచ్చిన స్వాతంత్రము, ఈ స్వాతంత్రం ప్రియులారా ఇది శాశ్వతమైనది కాదుగా భావిస్తున్నది. ఎందుకంటే ప్రపంచంలో ప్రకృతిలో మనం చూచినప్పుడు ఈ స్వాతంత్రం ప్రియులారా మన జీవితానికి స్వేచ్ఛను తెచ్చి ఇచ్చినట్లుగా మనకు భావిస్తున్నప్పుడు అనిపించటం లేదు. అయితే దేవుని వాక్యం ఏమంటుందంటే ప్రియులారా, బైబిల్ గ్రంథములో యేసు ప్రభు వారు అంటున్నాడు కదా, సత్యము మిమ్మలను స్వతంత్రులుగా చేయును, స్వతంత్రులుగా చేయును అన్నాడు. అంటే స్వతంత్రం అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అంటున్నారు కదా, యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వాక్య భాగములో మనం చదువుకున్నప్పుడు యేసు చెప్పిన మాట, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమునై ఉన్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా. అంటే యేసుక్రీస్తు వారు ప్రియులారా మనకు మార్గదర్శకుడు, జీవాన్ని ఇచ్చేవాడు. ఆయనకు ఏమని పేరు పెట్టిందంటే సత్యము. సత్యము, అసత్యముతో కూడిన వాడు కాదు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రియులారా. ఆయన సత్యమూర్తి అయి ఉన్నాడు, అనగా త్రిత్వం కలిగిన దేవుడై ఉన్నాడు. ఆదిలో ఆయన అగ్ని రూపములో ఉన్నాడు ప్రియులారా. ఆదిలో ఆయన వెలుగు రూపములో ఉన్నాడు. ఆయన రాను రాను మానవులకు ప్రియులారా స్వేచ్ఛా స్వతంత్రం ఇవ్వటానికి అగ్ని రూపములో వెలుగు రూపములో ఉన్న దేవుడు ప్రియులారా మనిషి ఆకారములో యేసు అనే నామాన్ని ధరించుకొని ఆయన కన్యమరి గర్భమందు ఈ భూమి మీదకి నరుడుగా ఆయన జన్మించాడు. నరుడుగా ఆయన జన్మించి ప్రియులారా దేవుని వాక్యములో రాయబడుతున్న మాట, ఆయన మనకు మార్గదర్శకుడుగా జీవాన్ని ఇచ్చేవాడుగా ఉన్నాడు. మార్గం చూపించేవాడు, జీవాన్ని ఇచ్చేవాడు ఎలాంటి వాడుగా ఉండాలంటే ప్రియులారా సత్యాన్ని కలిగి ఉండాలి, సత్యాన్ని మరి అవలంబించాలి, సత్యములో జీవించాలి. యేసయ్య అన్నాడు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవమునై ఉన్నాను అంటున్నాడు. యేసు ఈ భూమి మీదకు ప్రియులారా నరుడుగా ఆయన జన్మించి మనకు నిజ స్వాతంత్రాన్ని ఇచ్చాడు ప్రియులారా. శాశ్వతమైన స్వాతంత్రాన్ని అనుగ్రహించాడు. ఎప్పటికీ మాసిపోని మారని స్వాతంత్రాన్ని ప్రియులారా మనకు అనుగ్రహించాడు. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 13వ వాక్య భాగాన్ని మనం చదువుకున్నప్పుడు ప్రియులారా అక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సత్యవంతుడై ఉండి, పరిశుద్ధుడై ఉండి, పాపము లేనివాడుగా ఉండి ఆయన ఏమంటున్నాడంటే 5:13లో మనం చదువుకున్నప్పుడు, సహోదరులారా మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి.
సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి.
స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
వాక్యములో మనం చదువుతున్నాం కదా, యేసయ్య ప్రియులారా ఉచితముగా ఆయన మనలను పిలుస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే, ఇదిగో సహోదరులారా, దేవుని బిడలారా, ఓ దేశ నివాసులారా, మీరు స్వతంత్రులుగా ఉండటానికి మీరు పిలువబడి ఉన్నారు, పిలువబడి ఉన్నారు. మనం ఎందుకు పిలువబడ్డామంటే మిత్రమా ప్రియులారా, యేసు ప్రభు వారు అంటున్నాడు కదా వాక్య భాగములో, ప్రయాసపడి భారము మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తున్నాను. దేశములో జీవిస్తున్నాం ప్రియులారా, స్వేచ్ఛ స్వతంత్రం వచ్చిందని ఆగస్టు 15 ప్రియులారా మన జీవితాల సంతోషాన్ని మనం కలిగి ఉంటున్నాము. గాని మన జీవితాలు ప్రియులారా భారం మోస్తున్నాము, శ్రమలను మోస్తున్నాము, కష్టాలు మోస్తున్నాము, కన్నీరు ప్రియులారా మనకు దూరము కాలేదు. మన జీవితాల్లో ప్రయాస పడుతూనే ఉన్నాం, భారాన్ని మోస్తూనే ఉన్నాం. భారం మోస్తున్న దేవుని బిడలారా, ప్రయాసపడుతున్న దేవుని బిడలారా, ఈరోజు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన శాశ్వతముగా ఇదిగో ఆయన అనుగ్రహించే స్వేచ్ఛా స్వతంత్రము ఆయన ఇవ్వటానికి నిన్ను పిలుస్తూ ఉన్నాడు. దేవుని వాక్యములో రాయబడుతున్న మాట, ఉచితముగా నిన్ను పిలుస్తూ ఉన్నాడు. బానిసత్వములో నుండి, భారం మోస్తున్న నీవు, శ్రమలు అనుభవిస్తున్న నీ జీవితాల్లో నుండి ఆయన నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ఈరోజు యేసయ్య మనకు అనుగ్రహించే నిజ స్వాతంత్ర్యం ఏమై ఉన్నదంటే పాపముల నుండి, పాపదాస్యముల నుండి, రెండవదిగా దుష్టత్వము అనగా బాధలు, కష్టాల్లో నుండి, మూడవది తన ఆత్మను మన మధ్య ఉంచి ఆయన మనకు స్వాతంత్రాన్ని అనుగ్రహిస్తున్నాడు. ఈ స్వాతంత్రం మనం పొందుకోవాలి అంటే మనం ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుడిగా మనం అంగీకరించాలి. అంగీకరియండి. ప్రభు మీతో మాట్లాడుతున్నాడు. మీ హృదయాల్లో ప్రియులారా యేసయ్యకు స్థానం ఇవ్వండి. ఆయన నిజ స్వాతంత్రాన్ని మీకు అనుగ్రహిస్తాడు. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. పరిశుద్ధుడా, మీకు వందనాలు. ఈ నిజ స్వాతంత్రాన్ని ప్రభువా యేసు అనుగ్రహించి మూడు కార్యాలు, ఆశీర్వాదాలు బిడ్డల జీవితాలు అనుగ్రహించి మేలులతో నింపమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you.